ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంను శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులతో ఏమైనా సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల ఆరోగ్య విద్య పట్ల శ్రద్ధ చూపాలని ఉపాధ్యాయులకు సూచించారు. అనంతరం భోజన నిర్వహణను, వంట సరుకుల నాణ్యతను, స్టోర్ రూమ్లో గల బియ్యం నాణ్యతను పరిశీలించి వంట నిర్వాహకులను ప్రభుత్వ ఆదేశాల అనుసారం మెను ప్రకారం శుభ్రమైన వాతావరణంలోనే విద్యార్థులకు వండి వడ్డించాలని సూచించారు. పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీ స్థలంలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేయాలని సూచించారు. విద్యాలయం చుట్టూ ఉన్న పరిసరాల శుభ్రతను పరిశీలించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసి భోజన తీరు పట్ల ఉపాధ్యాయులకు తగు సూచనలు చేశారు. ఇటు కార్యక్రమంలో కలెక్టర్ వెంట జగిత్యాల రెవెన్యూ డివిజనల్ అధికారి మధుసూదన్, డిఈఓ కె రాము, ధర్మపురి తహసీల్దార్ శ్రీనివాస్ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.